ఆ కనపడే కోట పేరు గుర్రంకొండ కోట. ఈ కోటకి మనం వెళ్ళాలి అంటే కడప నుండి బెంగళూరు వెళ్ళే హైవేలో వెళ్తేనే మనకి కనపడుతుంది. ఈ కోటను గోల్కొండ సుల్తానులు కట్టించారని చెబుతారు. నిర్మాణ శైలి మొత్తం మహమ్మదీయ శైలిలో ఉంటుంది. అసలు ఈ కోటకి గుర్రపు కోట అని ఎందుకు పేరు వచ్చింది అంటే దాని మీద భిన్న కథనాలు ఉన్నాయి. ఒకటి, పైనుంచి చూస్తే ఈ కొండ గుర్రం ఆకారంలో ఉండటం. రెండు, ఈ సరౌండింగ్ మొత్తం గుర్రాలు ఎక్కువగా ఉండటం. దాని గురించి ఈ పెద్ద ఆయన కూడా అదే చెబుతున్నాడు, లోకల్గా ఉండేటటువంటి ఆయన. కొంతమంది స్థానికులు ఈ ప్రదేశం టిప్పు సుల్తాన్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అవటం వలన ఇక్కడ నాణేలను ముద్రించే టంకశాలను ఏర్పాటు చేశారని కూడా చెబుతున్నారు. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినటువంటి రంగినీ మహల్ కోట లోపల ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఈ కోట లోపల హిందూ ముస్లిం ఐక్యతను చాటే విధంగా ఎన్నో దేవాలయాలు, మసీదులు ఉండటం విశేషంగా ఆకట్టుకుంటుంది. 500 అడుగుల ఎత్తైన ఈ కొండపైన ఉండే కోట శత్రు దుర్భేద్యంగా ఉండేది. ఈ కోటను చోళులు, చాళుక్యులు, మహమ్మదీయులు, టిప్పు సుల్తానులు, శ్రీకృష్ణదేవరాయలు ఇలా చాలామంది పరిపాలించారు. ఈ కోట మీదకి శత్రువులు దాడి చేయాలంటే అసంభవంగా ఉండేది. మూడు వైపులా కొండ, ఒకవైపు ఆ కొండను ఎక్కటానికి ఏటవాలుగా ఉండేది. ఈ గుర్రంకొండ కోటకి 3 కిలోమీటర్ల దూరంలో ఉండే మక్బారా అనే గ్రామంలో టిప్పు సుల్తాన్ మేనమామ గారి సమాధి కూడా కలదు. ఈ కోటలో ప్రధానంగా ఆకర్షించేది మాత్రం రంగీన్ మహల్. చూస్తానికి 2 అంతస్తులుగా ఉండే ఈ రంగీన్ మహల్ లోపలికి వెళ్తే విశాలమైన స్నానపు గదులు, వాళ్ళ నిర్మాణ శైలి చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఇలాంటి చారిత్రక కట్టడాలు చాలానే ఉన్నాయి. వీటన్నిటి గురించి పూర్తి సమాచారాన్ని ముందుగా మనం తెలుసుకొని మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి చెబుదాం. మన భిన్నమైన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుదాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ హార్స్లీ హిల్స్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.